తప్పు, నేను వెళ్ళాలి.
సమాధానం చెప్పే వెళ్ళాలి.
వెళ్ళాలని చెప్తాను కదా, అర్థం కావట్లేదా?
చెప్పకపోతే నిన్ను వదిలే ప్రసక్తే లేదు. లేదు, నిన్ను వదిలిపెట్టాం.
దేవనా, ఆ అమ్మాయి నాన్సీ కదా, ఏదో ప్రాబ్లంలా ఉంది.
నేను వెళ్ళాలని చెప్తున్నానా?
లేదు, నిన్ను వదిలే ప్రసక్తే లేదు.
హలో, ఏంటి ప్రాబ్లం?
సార్ మీరే చెప్పండి. వీడు ఈ అమ్మాయితో నువ్వు నాకు ఇష్టమని చెప్పాడు, అదేమైనా పెద్ద తప్ప?
కాదు.
అందుకే ఈమె ఈ అబ్బాయిని కొట్టింది.
అయ్యో, అలా కొట్టడం చాలా తప్పు.
బయట ఊరు నుండి ఒక అమ్మాయి వచ్చి ఇక్కడ స్టిల్ కొడుతూ ఊరుకోమంటారా?
అస్సలు ఊరుకోకూడదు.
అందుకే ఈమె మా అందరికి సారీ చెప్పాలి.
నేనెందుకు సారీ చెప్పాలి? ఎక్కువ అవుతే ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తాను.
నువ్వు ప్రిన్సిపాల్కి కంప్లైంట్ ఇచ్చి ఇటే వస్తావుగా.
చూడండి, మీరంతా ఇలా గొడవ చేస్తే ఎలా చెప్పండి? ఆ అమ్మాయి ఏదో తెలియక తప్పు చేసింది, ఈసారికి క్షమించి వదిలేయండి.
క్షమించి వదిలేస్తాము, కానీ మీరు చెప్తేనే.
నేనెందుకు చెప్పాలి?
మీరంటే మాకు గౌరవం.
అనయ్య, నువ్వు చెప్తే వాళ్ళు వింటారు, వదిలేమని చెప్పు ప్లీజ్.
ఒకసారండి, అంతా ఓకే కదా?
అంతా మీరు చెప్పినట్టే చేశాం, కాకపోతే అమౌంట్ కొంచెం ఎక్కువ అవుతుంది. మీరు అనుకున్నట్టు కాకుండా ఆ అబ్బాయికి దెబ్బలు పడ్డాయి.
అవన్నీ ఇందులో మామూలే కదా. నువ్వురా, నేను ఈ అమ్మాయితో ఒకసారి మాట్లాడాలి, మీరు రండి. నేను ఇప్పుడు ఏం చెప్పినా వాళ్ళు వింటారు. నిన్ను విడిచిపెట్టమంటే విడిచిపెడతారు, పట్టుకోమంటే పట్టుకుంటారు. ఏం చేయమంటావు? నువ్వు నిన్న మా ఇంటికొచ్చి ఆడినదంతా కేవలం నాటకమని ఇప్పుడు నువ్వు భారతితో చెప్పాలి. దాంతో సారీ కూడా.
అది అది నేను చెప్పను.
అయితే ఇక్కడి నుంచి నువ్వు ఇంటికి వెళ్ళలేవు.
అది నేను చెప్తాను.
భారతి, ఈ అమ్మాయి నీతో ఏదో మాట్లాడాలంట.
ఏంటి నాన్సీ?
అది
కంగారు పడొద్దు, చెప్పు.
నిన్న మీ ఇంటికొచ్చి మీ అన్నయ్య గురించి చెప్పిందంత అబద్ధం. Sorry, very sorry.
ఈ అమ్మాయి ఇంకెప్పుడూ ఇలా చేయదని నేను మీకు మాటిస్తున్నాను. మీరంతా వెళ్ళిపోండి. కొంచెం ఎక్కువైందేమో.
లేదు, బాగానే ఇచ్చావు.
కాదురా, కొంచెం ఎక్కువైంది. ఏంటి?
వద్దు నాన్సీ, నువ్వేం చెప్పినా నేను విందల్చుకోలేదు. నువ్వు వాడి గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు కూచిపూడి నాట్యం నేర్చుకోవడానికి వచ్చావా, ఫైటింగ్ చేయడానికి వచ్చావా?
నాకు తెలుసు మీరు ఇలా మాట్లాడతారని. అయినా మీకు ఆయనంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు.
అవును, వాడంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళలో క్రీస్తు దేవుడు కనిపిస్తున్నాడు నాకు. ఇవి ఒట్టి మాటలు కాదు, పచ్చి నిజాలు చెబుతున్నాను.
పచ్చి నిజాలంట. ఇంత నచ్చడానికి ఆయన ఏం పెద్ద పుణ్యకార్యాలు చేశాడని?
వాడెన్ని పుణ్యకార్యాలు చేశాడన్నది నీకు తెలియదు కదా, నాతో రా, చూపిస్తాను. అటు చూడు, మతిస్థిమితం లేని పాపం అనాథ పిల్లలు. రోజూ వాళ్ళకి నేను పాలు పండ్లు అమృతంలాగా పెడుతున్నది వాడిచ్చిన డబ్బుతోటి. కన్న తల్లిదండ్రులు కూడా వదిలేసిన ఈ చిన్నారుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమను పంచి సొంత బిడ్డల్లా చూసుకుంటున్నది వాడేనమ్మా. ఇదంతా వాడిదయేనమ్మా.
నాన్సీ, నువ్వు చెప్పింది నిజం. మా అన్నయ్య మనసు తెలుసుకోవడం చాలా కష్టం. నీకో విషయం తెలుసా? మా అన్నయ్య ఏ మంచి పని చేసినా అది ఎవరికీ తెలియకుండా చేయడమే ఆయన నైజం.
నిజం చెప్పాలంటే ఆయన గురించి ఒక రకమైన ఆరాధన నాలో మొదలైంది.
నువ్వు చెప్పినట్టే అన్నయ్య గురించి తెలిసిన వాళ్ళు ఆయన ఆరాధిస్తూ ఉంటారు. మా అన్నయ్య గురించి మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అదేంటంటే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయే మంచి మనసున్నవాడని. అదిగో అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య, నీకు నూరేళ్లు. మేం ఇప్పటిదాకా నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
అవునవును, భవిష్యవాణి పుస్తకంలో ముందు నా పేరే కదా. జీపెక్కు ఆ ఫ్రెండ్ని కూడా తీసుకురా.
భారతి, నువ్వు వెళ్ళు, తర్వాత వస్తాను.
ఈరోజు మేము నడిచే వస్తాం, మీరు వెళ్ళండి అన్నయ్య.
మీ ఫ్రెండ్ పేరేంటి?
నాన్సీ.
నాన్సీ. విషయాలన్నీ నాకు తెలుసు.
ఏ ఊరుకోరా.
కానివ్వండి కానివ్వండి. బాలే భైమీ కిసలయ ఆధారే.
రై ఆపరా నీ శృంగార పదాలాపన.
ఒరే దేవా, ఈ భూమి మీద ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టడం, వారిని హృదయంలో పెట్టుకుని ఆరాధించటం ఒక పుణ్యం.
నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పానా?
ఆమెతో అలా రఫ్గా మాట్లాడుకుంటూ ఉంటే బాగుండేదని ఇందాక నువ్వు నాతో ఎందుకు చెప్పావు?
అది మరి
నీకు ఆమె మీదున్న జాలి నుంచి ప్రేమ చిగురించిందని అర్థం కదా?
అదేంటో నాకు తెలీదు. కానీ
కానీ లేదు గీనీ లేదు, నువ్వు ఆమెను ప్రేమిస్తున్నావన్నది పచ్చి నిజం.
అరే, ఆమె క్రిస్టియన్ అమ్మాయిరా. మన ఇంట్లో ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అన్న విషయం కూడా నువ్వు ఆలోచించవా?
ఏం జరుగుతుందట పొమ్మను. లంగా ఓణి వేసుకున్న అమ్మాయి కాదు కదా నీ మనసులో ఉన్నది?
అది
కాదు. నువ్వు ధైర్యంగా ఉండు దేవా, ఆచారాలన్నీ పక్కన పడే. మీ తాతయ్య తప్పకుండా ఒప్పుకుంటాడు.
నేను అక్కడి వరకు ఆలోచించలేదు.
అసలు ఆమెకు నువ్వంటే ఇష్టం ఉందో లేదో తెలుసుకో, ఆ తర్వాత నీ ఇష్టం ఆవిడ తెలియజేయి.
నాన్సీ చాలా మంచి పిల్ల, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ. నీతో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నువ్వు క్షమించు.
మీరేమంటున్నారు ఫాదర్? అవన్నీ నేను ఎప్పుడో మర్చిపోయాను.
నాకు తెలుసు నువ్వు మర్చిపోతావని.
అది మరి ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే,
ఏంటి నీ ప్రాబ్లం?
అది నేను పాప సంకీర్తనం చేయాలి.
పాప సంకీర్తనం చెయ్యాలా? అంత తప్పు నువ్వేం చేశావు?
ఒక పెద్ద తప్పు చేశాను ఫాదర్, అందుకే నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అది ఇక్కడే ఇప్పుడే చేయాలి.
పాప సంకీర్తనం క్రైస్తవులే చెయ్యాలి. అలా అని నువ్వు చర్చిలోనే చెయ్యాలని ఏం లేదుగా. మన మధ్య ఒక తడుకుంటే చాలు.
చాలు.
ఆ నాతోరా.
చెప్పు, నువ్వు చేసిన అపరాధం ఏమిటి?
ఫాదర్, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఆ విషయం మీకు తెలిస్తే మీరేం చేస్తారు?
వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితే నేను దీవిస్తాను.
ఒకవేళ వాళ్ళ మతాలు వేరైతే?
జాతి మతాలు మనం సృష్టించుకున్నవే కదా దేవా. దైవ సన్నిధిలో మనం అందరం సమానం.
అయితే ఎంత పెద్ద గొడవ జరిగినా మీరు వాళ్ళని ఆశీర్వదిస్తారా?
తప్పకుండా ఆశీర్వదిస్తాను.
నిజంగానా?
అందులో నీకు సందేహం ఎందుకు? నిజం చెప్పు దేవా, నువ్వెవరినన్నా ప్రేమిస్తున్నావా?
అవును ఫాదర్, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
ధైర్యంగా ప్రేమించు, నేను నీకు తోడుగా ఉంటాను. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
ఆమె క్రిస్టియన్ ఫాదర్.
ఓ, క్రిస్టియనా? అంటే పెళ్లి కోసం నువ్వు బాప్టిజం తీసుకుంటావా లేక అమ్మాయిని మీలో చేర్చుకుంటావా?
ఆ విషయాలన్నీ నేను ఇంకా ఆలోచించలేదు ఫాదర్.
ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే గొడవ చేస్తారు కదా.
ఆ విషయాలన్నీ తర్వాత ఫాదర్. మీరు మాత్రం నాకు తప్పకుండా హెల్ప్ చేయాల్సిందే.
తప్పకుండా చేస్తాను. అవును, నీకిష్టమని ఆ అమ్మాయితో చెప్పావా?
చెప్పలేదు.
ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టమేనా?
ఆ అమ్మాయి ఈ మధ్యన ఒకసారి మన భారత్కి హింటిచ్చింది.
అంటే మధ్యలో మీడియేటర్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఇల్లెక్కడా?
పాలకులు ఫాదర్.
పాలకొల్లా?
అవును.
అయితే నాకు తెలుసుండాలే. వద్దులే, నాన్సీని అడుగుతాను, ఆమెకు తప్పకుండా తెలుసుంటుంది.
అది మీరే అడగండి ఫాదర్.
ఆ అమ్మాయి పేరేమిటో?
రోస్లిన్. అది చర్చిలో పెట్టిన పేరు.
నాన్సీ ముందు పేరు కూడా ఇదే. ఆమెను ఆరా తీయమంటే చాలా సంతోషిస్తుంది. ఆమె ఇంకో పేరేమిటి?
నాన్సీ.
ఏమిటి? ఇది కూడా ఆమె పేరే. నువ్వు ధైర్యంగా ప్రేమించు, నీ వెనక నేవున్నాను. అవును, ఇంతకీ నీకా పాలకొల్లమ్మాయి ఎక్కడ పరిచయం అయింది?
ఈ చర్చిలోనే ఫాదర్.
ఎక్కడా? అప్పుడు ఫోటో కింద పడి పగిలింది కదూ?
అవును.
దేవా, నువ్వు చెప్పే అమ్మాయి పూర్తి పేరు నాన్సీ జోసెఫ్ అని కదూ?
అవును ఫాదర్.
నువ్వు కాస్త కళ్ళు మూసుకో.
ఎందుకు ఫాదర్?
నేను ఆ దేవుణ్ణి సలహా అడుగొస్తాను. అంతవరకు నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఫాదర్, ఫాదర్ ఆగండి ఫాదర్.
ఓ జీసస్, త్వరగా నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా బాగుంటుంది, లేదా ఏ గోతులోనో నూతులోనో పడి చచ్చినా బాగుంటుంది.
ఫాదర్,
అది నా పరిస్థితి. ఓ జీసస్,
మిమ్మల్ని నమ్మి నేను ఎంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇప్పుడు మీరు ఇలా అంటే ఎలా ఫాదర్?
నన్ను అడగకుండా అలా ఎందుకు అనుకున్నావు? పొరపాటును కూడా ఈ పెళ్లి జరగదు.
అది
ఒకవేళ జరిగినా పెద్ద గొడవ అవుతుంది.
ఎవరు గొడవ చేసినా నాకేం పర్వాలేదు ఫాదర్. ఇప్పుడు నాకు విషయం తెలియాలి, ఆ అమ్మాయికి నేనంటే ఇష్టమా లేదా అని.
నువ్వంటే ఇష్టమని ఆ అమ్మాయి చెప్పిందా?
లేదు. మీతో ఏమైనా చెప్పిందా?
ఏంటి, నాతోనా?
నా కోసం మీరొక్కసారి ఆమెను అడగండి ఫాదర్.
అడుగుతాను. దేవా, భవిష్యత్తులో జరిగే గొడవ గురించి ఆలోచించావా?
తెలుసు ఫాదర్, మా ఇంటి వాళ్ళు ఎలాగో ఒప్పుకుంటారు, నాన్సీ ఇంటి వాళ్ళు.
ఆమెకు రౌడీ లాంటి ముగ్గురు అన్నయ్యలు, అంతకంటే పెద్ద రౌడీ తండ్రి. నా తమ్ముడైనా కూడా ఏం ప్రయోజనం లేదు. నేనేం చెప్పినా వినిపించుకోడు. వాడికి ఇష్టం లేకపోయినా నేనే ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాట్యం నేర్చుకోమని చేర్పించాను. ఈ విషయం వాడికి తెలిసిందంటే ఓ జీసస్, వాడికి నేనేం సమాధానం చెప్పాలి?
మీరు నాకు చిన్న హెల్ప్ చేయండి. వెళ్ళి ఆమె మనసులో ఏముందో కనుక్కోండి. తర్వాత విషయాలన్నీ నేను చూసుకుంటాను.
ఫాదర్,
ముందు అమ్మాయిని రాని, నేనే అడిగి తెలుసుకుంటాను.
ఎందుకు పెద్దనాన్న అలా అడుగుతున్నావు? నాకు ఆయన ఇష్టమని తెలుసుకోలేనా? నేను అలా అన్నానని ఆయన చెప్పాడా?
నువ్వు అలా చెప్పలేదా?
లేదు పెద్దనాన్న.
నువ్వు వాడితో అలా చెప్పకపోతే వాడు నాతో ఎందుకు అలా అంటున్నాడు?
కావాలంటే మీరే వెళ్ళి అడగండి. పెద్దనాన్న ఎక్కడికి
నువ్వు అక్కడే ఆగు, నన్ను కొంచెం ఆలోచించుకొని. ఏంట్రా దేవా ఇది ఇలా అంటుంది?
తన అబద్ధం చెప్తుంది ఫాదర్. మీరు ఇంకోసారి అడగండి, అడగండి.
నాన్సీ, నువ్వు అలా అనలేదని నాతో నిజమే చెప్తున్నావా?
నిజమే, నిజమే, నిజమే.
నువ్వు అక్కడే ఉండు, నేను మరోసారి ఆలోచించుకోవాలి. ఆమె నీతో అలా చెప్పలేదని చెబుతుంది. ఒరే దేవా, ఒకే ఒక్క దారుంది, నువ్వు ఆమెను మర్చిపో. అలా అయితే నేను కూడా బతికిపోతాను.
ఫాదర్, తను ఒకసారి భారతితో ఏం మాట్లాడిందో వెళ్ళి మీరు కనుక్కోండి. వెళ్ళండి.
ఏంటి పెద్దనాన్న నీళ్ళు నువ్వు మాట్లాడుకుంటున్నావు?
ఏ, నేనా దేవుడి సలహా అడుగుతున్నానంతే.
ఫాదర్, తొందరగా వెళ్ళి కనుక్కోండి.
ఇష్టం లేదు ఇష్టం లేదని చాలాసార్లు చెప్తున్నావు, కానీ నువ్వు
ఇప్పుడు దాకా నేను చెప్పింది అర్థం కాలేదా? నాకు నచ్చినతని ఎలా ఇష్టపడతాను? నాకు ఆయనంటే అస్సలు ఇష్టం లేదు.
మరి నేనంటే ఇష్టం అన్నట్టు భారతికి ఎందుకు చెప్పావు?
దేవా, ఆమె వెళ్ళిపోతుంది. అమ్మా నాన్సీ, నేను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవాలో ఇక్కడ ఉండాలో తెలియక అల్లాడుతున్నా. నీకు ఇష్టం ఉందో లేదో చెప్పేసి వెళ్ళు.
భారతి చెప్పింది నిజం.
ఎవరు వచ్చింది? దేవానా?
అవును నాన్న.
ఈ ఉంగరం చూడండి.
ఏంటి
ఏంటి పెళ్లికి అందరూ అంత హడావిడి చేస్తున్నారు? నాతో చెప్పనే లేదు. ఏమ్మా, నీ పెళ్లికి అంత తొందర వచ్చిందా?
నేను పెళ్లి కూతురు అవ్వట్లేదు, నువ్వు పెళ్లి కొడుకు అవుతున్నావు.
నేనా?
ఆ, ఈ యువరాజు కోసం ఎక్కడి నుంచో ఓ రాకుమారి సంబంధం తీసుకొచ్చారు. అందుకే జ్యోతిష్కుడొచ్చారు.
నా కోసమా? హే, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా?
కాదు, నమ్మకం లేకపోతే ఈ ఫోటో చూడు. ఇదిగో రాజకుమారి.
ఎలా ఉంది దేవా ఈ రాకుమారి? మల్లేశ్వర సినిమాలో భానుమతి ఎంత అందంగా ఉందో అంత అందంగా ఉందని నాన్నగారు చెప్తున్నారు. నీ పెళ్లికి 101 ఏనుగులతో ఊరేగింపు చేయాలని నేను నిర్ణయించుకున్నాను.
అయితే మరి నేను వెళ్ళొస్తాను, ఉంటాను.
101 ఏనుగులు.